అసలు ఈ క్వశ్చనే లేదు.
రైట్. వంశీ గారు, సో మీరేమంటారు? కాంగ్రెస్ ఎమ్మెల్యే మీ కూటమిలో ఉన్నటువంటి ఒక పార్టీ అధినేతని, మీ డిప్యూటీ సీఎంని తెలంగాణలో ఎందుకుంటున్నావు, తెలంగాణ వదిలి వెళ్ళిపో అని చెప్పేసి మాట్లాడారు. సో దానికి ఏంటి మీ రియాక్షన్?
సార్, ఇప్పుడు ఎవరి ప్రాంతాలను వాళ్ళు గౌరవించుకోవాలి, కరెక్టే. అలాగే పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు వారిని బాధించాయని చెప్తా ఉన్నారు. వాస్తవంగా సార్, ఇప్పుడు గతంలో చాలాసార్లు కూడా ఆంధ్రప్రదేశ్ వారిని ఈ కేసీఆర్ గారు కావచ్చు, లేదంటే ఆ పార్టీలో వాళ్ళు కావచ్చు, విపరీతంగా అన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి బిర్యానీ గురించి మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కానీ ఈ సంస్కృతి ఎప్పటి నుంచో ఉంది. సో అట్లాంటిది ఒక సంఘటన జరిగింది, దాని మీద కాంగ్రెస్ ఎమ్మెల్యే రియాక్ట్ అయ్యారు, అవన్నీ కూడా జరిగాయి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు వాస్తవంగా నేను ఫాలో అవ్వలేదు, ఆ వ్యాఖ్యలు నేను ఫాలో అవ్వలేదు. ఆ తర్వాత మరి వెంకటేష్ గారు వచ్చేసి డైవర్షన్ గా అతను ఎవరో కాన్వాయ్లోకి వచ్చారనే మాటలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు వాస్తవంగా ఫాలో అవ్వలేదు నేను ఆ వ్యాఖ్యలు.
ఓకే.
సో కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో ఎందుకు ఉంటున్నారు అనేటటువంటి మాటలు అయితే నేను ఫాలో అయ్యా. మరొక విషయం ఏంటంటే సార్, ఇక్కడ వెంకటరెడ్డి గారు, నేను ఇంకెవరన్నా మా పార్టీ తరపు నుంచి ఇంకెవరనో డిబేట్లో ఉంటే ఇంత ప్రశాంతంగా డిబేట్ ఉండదు. ఎందుకంటే ఒక అర్థవంతమైన చర్చ జరగదు. వెంకటరెడ్డి అరుస్తాడు, ఆ తర్వాత మేము కూడా అరుస్తాం. ఇప్పుడు సపోజ్ వెంకటరెడ్డి గారు డిప్యూటీ స్పీకర్ గారిని ఉద్దేశించి ఆయన అడగకపోయినా బ్యాంకులు అయ్యి అని చెప్పి చెప్పుకొచ్చారు. నేను కూడా అనొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి నేను కూడా అనొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి కష్టపడి ఒళ్ళోంచి రిక్షా దొక్కో లేదంటే ఎట్లాగో సంపాదించలేదు కదా, అలా మా ఇద్దరి మధ్య పెరిగిద్ది అనమాట వాదన. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రజలు ఒక అర్థవంతమైనటువంటి డిబేట్ను చూడాలి అని అంటే అనవసరమైనటువంటి మాటలు ఉండకూడదు అనేది నా అభిప్రాయం. ఇప్పుడు ఏదైతే వెంకటేష్ గారు మాట్లాడుతుండగా రఘురామకృష్ణరాజు గారి గురించి నీకేదో మొత్తం తెలిసినట్లుగా బ్యాంకులు ఎగనామం అనుకుంటే మొదలుపెట్టాడు.
ఓకే.
ఆ తర్వాత నాకు కోపం వచ్చేసి మరి జగన్మోహన్ రెడ్డి అంటే నేను అరవచ్చు. అలా అరుచుకుంటా పోతే ఈ డిబేట్ ఒక చేపల మార్కెట్ లాగా అయిపోద్ది. ఆ చేప రేట్ ఎంత, ఈ చేప రేట్ ఎంత అని ఒక్కొక్కటి అరుచుకున్నట్లుగా ఎవరికి ఏం అర్థం కాదు.
అవును.
సో ఇప్పటి వరకు చాలా బాగుంది మీరు కండక్ట్ చేసిన డిబేట్, ఇప్పటి వరకు చాలా బ్రహ్మాండంగా ఉంది. సో ఇలాగే అర్థవంతంగా అవ్వాలని నేను అనుకుంటా ఉన్నా. దయచేసి ఒక మిమ్మల్ని అడిగినప్పుడు మీరు చెప్పండి, ఆయన బ్యాంకులకి ఎగ్గొట్టారా లేదంటే ఎగ్గొట్టారా అనేది కోర్టులు చూసుకుంటాయి, బ్యాంకులు చూసుకుంటాయి.
అవి కోర్టులు చూసుకుంటేలేండి.
అవే కోర్టులు బ్యాంకులు చూసుకుంటాయి. ఇక ఆయనకు
అవును
జగన్ గారి కేసులు కూడా కోర్టులో చూసుకుంటాయి కదా సార్.
సిగ్గుపడాల్సింది డిఓపిటి. అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోర్టులే చూస్తాయి, అందరి కోర్టులే చూస్తాయి.
మరి మనం 1,00,000 కోట్లు మళ్ళీ నేను అదే
మీరు అంటే నేను డెఫినెట్లీ అంటా, మీరు అన్నారనుకోండి, మీరు మా పార్టీ నాయకులు అంటే నేను డెఫినెట్లీ నేను వాయిస్ రైజ్
అవునులే అవునులే.
మీకు రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఉన్న కన్సర్న్ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా ఉండాలి కదా.
చేస్తా. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఫలానా జైల్లో ఎందుకున్నారు, తిప్పకూడదు ఎందుకున్నారు, ఇవన్నీ మాట్లాడతా.
కాదు కాదు, ఒక విషయం వంశీ గారు.
అవి మాట్లాడకుండా ఉండాలనేదే చెప్తున్నా, అవన్నీ మాట్లాడకుండా ఉండాలనేదే చెప్తున్నా.
సో నేను అందుకే ఇందాక ఏం చెప్పాను, నేనేమన్నాను, మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేసి మిమ్మల్ని చాలా బాగా ట్రీట్ చేశారు, మీ ఒంటి మీద ఒక్క దెబ్బ వేయలేదు, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు, చక్కగా బహుశా ఆయన భోజనం కూడా పెట్టారు.
ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు సార్.
కానీ రఘురామకృష్ణరాజు గారిని మాత్రం కస్టోడియల్ టార్చర్ చేశారంటే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఒక
సార్ పోలీసులు గతంలో లాగా లేరు సార్. అదే సార్,
మీరు ఎలా డిసైడ్
వ్యత్యాసం
పోలీసులు గతంలో లాగా
చేస్తారండి కస్టోడియల్ టార్చర్ చేశారని?
ఆయన చెప్తున్నారు.
లేరు.
అంటే ఆయన ఏం చెప్తారు మీరు డిసైడ్ చేసి మీరు మోడరేటర్ గా చెప్తే ఎట్లా
అలా ఉంటే సార్ బ్రహ్మనాయుడు
కాదు కాదు, ఆయన చెప్పింది మీరు చెప్పింది కంపేర్ చేసి
సార్? నా 3 సంవత్సరాల పైన అయింది, కోర్టు ఎక్కడన్నా తేల్చిందా? కోర్టు క్లియర్ గా చెప్పింది, మళ్ళీ మీరు దాన్ని రిపీట్ చేస్తే ఎట్లా?
ఒక నిమిషం, నెక్స్ట్ మాట్లాడదాం. వంశీ గారు చెప్పండి.
నర్సీపట్నంలో రిషాంత్ రెడ్డి గారు అనేటటువంటి ఒక ఐపీఎస్, ఆయన ట్రైనీ ఎస్పీగా, ట్రైనీ ఐపీఎస్ గా ఉన్నప్పుడు సంతోష్ అనే వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారి ర్యాలీకి వెళ్ళారని చెప్పేసి అతని రివాల్వర్ ఏం చేసి అతను గోడ దూకేశాడు. సో ఆ కేసు కూడా వస్తుంది. చైతన్య అనేటటువంటి ఒక డిఎస్పీ చేసినటువంటి అరాచకాలు అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఇప్పుడు వెంకటరెడ్డి గారు స్వయంగా చెప్పారు, నన్ను ఎవరూ కొట్టలేదు, అట్లీస్ట్ నాకు మిస్బిహేవ్ కూడా చేయలేదని వెంకటరెడ్డి గారు చెప్పారు. అదే జరుగుతుంది, ఎవరైనా కానీ మిస్బిహేవ్ చేయట్లేదు పోలీసులు, గతంలో లాగా లేరు. ఇప్పుడు రాజ్యాంగం
సో పోలీసుల వైఖరిలో కూడా మార్పు వచ్చిందంటారు ఈ ప్రభుత్వంలో.
పోలీసుల్లో కూడా డెఫినెట్లీ మార్పు వచ్చింది సార్.
పోనీలేండి.
లేదా మీరు దాన్ని అందించింది మీరే నాలుగు అందిస్తే అవుతారు కదా.
ఎమ్మెల్యేలు ఎంపీలు ఏది చెప్తే చేయట్లేదు పోలీసులు, ఏది చెప్తే చేయట్లేదు.
ఓకే, రైట్ రైట్
వంశీ గారు బాగానే మాట్లాడతారు, మీరే అందించాల్సిన పని లేదు.
వెంకటరెడ్డిని ఎలాగైతే ట్రీట్ చేశారో, అందరినీ అలాగే ట్రీట్ చేస్తా ఉన్నారు.
రైట్,
కాకపోతే వెంకటరెడ్డి అక్కడికి చూసినట్టు మా వాళ్ళని కొట్టారని చెప్తున్నాడు.
సమయం తక్కువ ఉందండి. రైట్, లక్ష్మీకాంత్ గారు.